ఒక సాక్షి క్రైస్తవుడుగా కనపడేటప్పుడు క్రీస్తు బయటకు వచ్చేస్తాడర్రా. అవివేకిగా ప్రవర్తించినప్పుడు క్రీస్తు తలుపేసేస్తాడు. ఎంత జాగ్రత్తగా ఉండాలో వచ్చిన తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వస్త్రం మాట్లాడుతుంది, నీ మాట మాట్లాడుతుంది, నీ శరీరం మాట్లాడుతుంది, నీ పని మాట్లాడుతుంది, నీ పద్ధతి మాట్లాడుతుంది, నీ ఉనికి సాక్ష్యమిస్తుంది. అడుగుపెట్టు స్థలము కుమారుని పక్షంగా నీకు స్వాస్థ్యంగా ఇస్తానంటే ఆ ప్లేస్లోకి వెళ్ళేటప్పుడు నువ్వెంత పర్ఫెక్ట్గా ఉండాలి తెలుసా? ఒక ఇంట్లో బతుకుతున్నావంటే, ఓ ప్రదేశంలోకి వెళ్తున్నావంటే, ఓ కుటుంబంలో కట్టబడ్డావంటే, ఓ నీతికి నిలబడ్డావంటే, ఓ ఉద్యోగానికి చేరావంటే, ఓ వ్యాపారంలో నిలబడ్డావంటే, అంగట్లో నిలబడి ఒక వస్తువు కొన్నావంటే కూడా క్రీస్తుని కనపరిచి రావాలి. అది సాక్ష్యం. ఎవడేమనుకుంటా నాకు అనవసరం, నేను ఇదే పని చేస్తాను. ఎలా అవుతుంది? పెద్ద గొడవ పొద్దున్న బజార్లో కొన్నది ఒక ఆనపకాయ, కొసరు ఇంకో ఆనపకాయ పట్టుకెళ్ళిపోద్దా? విచిత్రం ఏంటి తెలుసా? ఓయ్ మరి అమ్మ అని పిలుస్తుంది ఆవిడ. అప్పుడు అర్థమైంది ఈవిడ మరి అమ్మ, మన మరి అమ్మేనని. పేరు పెట్టి తిడుతుంది ఆ షాప్ షాప్లో ఉన్న ఆవిడ. అంటే ఎంత ఫేమస్ మన మరి అమ్మ. మంచి సాక్ష్యమే. నిన్న మధ్యాహ్నం మాకు ఆఫీస్లో మీటింగ్ అయింది. నేను మీటింగ్ వెళ్ళాను, నా పని అయిపోయింది. నేను లేచి వచ్చేసేటప్పుడు నా చైర్ని యాజ్ it ఈస్గా తీసుకెళ్ళి ఆ ప్లేస్లో సెట్ చేశాను. ఆ టేబుల్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేశాను. అక్కడ పెట్టేసి నాకు పెట్టినటువంటి వాటర్ బాటిల్ని నేను తీసుకుని నాకు ఇచ్చినటువంటి ఆ బుక్ ఫోల్డర్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా తీసేసి, ఆ పెన్ తీసుకెళ్ళి ఆ పెన్ స్టాండ్లో పెట్టి, ఆ పేపర్స్ తీసుకెళ్ళి ఆ టేబుల్ దగ్గర పెట్టేసి పేపర్ వెయిట్ పెట్టి నేను మామూలుగా బయటకు వచ్చేస్తుంటే మొత్తం ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ నా వైపు చూశారు. ఈ ఈ నైట్ ఆయన నా దగ్గరికి వచ్చి ఆ పిన్ పాయింటింగ్ కరెక్షన్ ఉంది చూసారా, we have to learn sir అన్నాడు. ఆయన రిటైర్డ్ డీజీఎం. సార్ ఏమైంది సార్, నేనేం తప్పు చేశానా? తప్పు చేయడం కాదు, మా తప్పు చూపించారన్న. అదేంటి సార్ నేనేం చెప్పాను సార్? మీ పని మీరు అయ్యి వెళ్ళిపోవడం కాదు, ఆ చైర్ని మీరు సర్ది, ఆ పెన్ను నా స్టాండ్లో పెట్టి, ఆ పేపర్స్ని మీరు అక్కడ లెవెల్ చేసి, అక్కడంతా క్లియర్గా చేసి, ఆ వాటర్ బాటిల్ మీరు డిస్పోజ్ చేసి, అవి మాకు రాలేదు సార్ ఇప్పుడు వరకు అని. నేను మీ వైపు చూస్తున్నాను, నీ సంగతి ఏంటని అడుగుతున్నాను. నీ ఇంట్లో నువ్వు చెయ్యి క్రమం, నీది కాని దగ్గర కూడా చెయ్యి, అది సాక్ష్యం. షాప్కి వెళ్ళారా, మీకు నచ్చలేదు, వచ్చేటప్పుడు ఎలా వస్తావు చెప్పు అక్కడి నుంచి. ఆ బట్టలు చూశాక ఆ ఇసిరేటప్పుడు అది ఉంటుంది చూడు, తీసేసుకో, నచ్చలే అమ్మా ఇది నాకు నచ్చలేదు లోపల నుంచి అని ఇవ్వచ్చుగా. When you vacate the place, be your testimony there. ఒక మంచిగా thank you నాన్న, చాలా హెల్ప్ చేసావు, but you tried your level best to sell, but I didn't like that product, sorry, thank you అని చెప్పి ఒక చిన్న సెకండ్ ఇచ్చి ఒక నవ్వు ఇచ్చి, ఏం పోయింది, నీ డబ్బులు పోతాయా? మీరు చేసే పని ఇతరులకు అభ్యంతరకరం. నేను అందుకే అన్నాను, నీ రెసిప్రోకల్ ఆ రియాక్షన్స్ ఏంటి, పర్యవసానం కూడా ఆలోచించు. నీ బండి పెట్టడానికి ప్లేస్ ఉంది, నెక్స్ట్ ఇంకోటి బండి పెట్టడానికి ఉపయోగపడేలాగా ప్లేస్ పెట్టు.